రచ్చ టీవీకి న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో రేపు జరగబోయే మున్సిపల్ కౌన్సిలర్ ఎలక్షన్ కోసం జిల్లా కలెక్టర్ అదనపు ఆఫీసర్ మరియు ఎలక్షన్లో కమిషనర్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో జమ్మికుంట కమిషనర్ ఏర్పాటు చేశారు. జమ్మికుంటలో ముప్పై వార్డులో ఓటర్లు మూడు వేల ఐదు వందల నలభై ఐదు ఉండగా ఎలక్షన్ల సిబ్బందికి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశామని, పద్నాలుగు కేంద్రాలలో ఏర్పాటు చేశామని, ముప్పై మంది సిబ్బందితో జరుగుతుందని, మున్సిపల్ సిబ్బంది మూడు వందల మందితో అన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశామని, వచ్చిన సిబ్బందికి ఎలాంటి అసౌకర్య కలగకుండా అన్ని ఏర్పాటు చేశామని, బస్సులను ఏర్పాటు చేసి వారి యొక్క బ్యాలెట్ బాక్స్లో కూడా వారికి అందజేయడం జరిగిందని, సెంటర్లో అన్ని వార్డు వాయిస్గా నెంబర్లు ఇవ్వడం జరిగిందని అన్నారు. రేపు ఉదయం ఎలక్షన్లు మొదలవుతాయని ఓటర్ల మహాశీలకు విజ్ఞప్తి. మన రాజ్యాంగబద్ధంగా జరుగుతున్న ఓట్లు పైసలకు ప్రలోభాలకు ఇవ్వవద్దని, ఐదు సంవత్సరాలు బాధపడుతరాని మున్సిపల్ అభివృద్ధి కోసం మంచి నాయకుని ఎన్నుకోవాలి తప్ప పైసలకు పలువబదం చేయొద్దని, ఎన్నికలకు సిద్ధం కావాలని అన్నారు. రాజ్యాంగబద్ధంగా జరుగుతున్న ఈ ఎలక్షన్లు ప్రతి ఒక్క వార్డు ప్రజలు మంచి నాయకుణ్ణి ఎన్నుకుని వార్డు అభివృద్ధికి తోల్పడాలని అన్నారు. ఎలాంటి వాటికి లొంగకుండా మంచి నాయకుని ఎన్నుకోవాలని అన్నారు. పైసలకు ప్రలోభలమైతే ఐదు సంవత్సరాలు బాధపడతారని జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ అయోజో అన్నారు.
పట్టణ స్థానిక సంస్థలకు రెండవ విడత సాధారణ ఎన్నికల్లో భాగంగా రేపు జరగబోయే పోలింగ్కు మన జమ్మికుంట మున్సిపాలిటీ అందు యొక్క పోలింగ్కై మనం జమ్మికుంటలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల యందు డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు మనకు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కొనసాగుతుంది. సో దానికై అన్ని రకాల ఏర్పాట్లు మనం మున్సిపల్ పక్షాన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు గారు, అదేవిధంగా మా C D M A state election officer C D M A గారు, మరి రాష్ట్ర ఎన్నికల అధికారి వారి యొక్క సూచనల మేరకు ఈ కార్యక్రమం అంతా సజావు జరగటానికి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు జమ్మికుంట మున్సిపాలిటీ అందు మొత్తం ముప్పై వార్డ్ ముప్పై వార్డులు ఉన్నాయి. దాంట్లో ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. సో ఆ యొక్క ఓటర్లకి మనం మొత్తంగా అరవై పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అరవై పోలింగ్ స్టేషన్ నందు సుమారుగా మూడు వందల మంది మనకు సిబ్బంది, ఎన్నికల సిబ్బంది పనిచేశారు. ఈ మొత్తం అరవై పోలింగ్ స్టేషన్లు మరి ముప్పై వార్డులకు సంబంధించి మనకు పద్నాలుగు లొకేషన్స్ ఉన్నాయి, అంటే పద్నాలుగు ముఖ్య కేంద్రాలు ఉన్నాయి. అక్కడ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ ప్రజలు, ముఖ్యంగా ఓటర్ మహాశయులు తన యొక్క రిక్వెస్ట్ ఏమంటే, దయచేసి మనకు రాజ్యాంగం కల్పించిన ఈ ఓట్ అనే హక్కును ప్రాపర్గా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడ కూడా ప్రలోభాలకు లొంగినా, డబ్బుకు ఆశపడ్డా, లేక ఇతర ఏ అవసరాలకు మనం ఒకవేళ మనం మన యొక్క ఓటును అమ్ముకుంటే ఐదు సంవత్సరాల వరకు మనకు మనం బాధపడాల్సి ఉంటుంది. సో దయచేసి మన పట్ట పట్టణ యొక్క అభివృద్ధి ఆకాంక్షించే వారిని, నిజాయితీ గల నాయకుల్ని ఎన్నుకుంటే మన యొక్క పట్టణం బాగుపడుతుంది. ఇది నా యొక్క రిక్వెస్ట్. దయచేసి ఓటర్లందరూ మీకు మన యొక్క రాజ్యాంగబద్ధంగా కాన్స్టిట్యూషన్ ప్రకారం మనకు కల్పించిన ఈ ఓటు హక్కును నిజాయితీగా మనం ఒకవేళ యూటిలైజ్ చేస్తే తప్పకుండా మనకు సమాజం మెరుగవడానికి అవకాశం ఉంటుంది. Thank you.